ప్రేక్షకులు ఎంతోగాని ఎదురుచూస్తున్న ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో దేవర పార్ట్ వన్ రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయిన ఈ యొక్క మూవీ ఓ ప్రత్యేక ఆకర్షణగా శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించడం మరో విశేషమని చెప్పాలి. అలాగే బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటించడం, ఇలా ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేస్తున్న పూర్తిగా కొత్త కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ యొక్క మూవీ మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. కలెక్షన్ల పరంగా కూడా ఈ యొక్క మూవీ సరికొత్త రికార్డునైతే సృష్టిస్తూ ఉంది. ఇక మూవీ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ కథ సింగప్ప తనని కలిసిన పోలీస్ అధికారులకు చెబుతాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఇది ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దులో రత్నగిరి ప్రాంతాల్లో ఎర్రచందనం ఎర్ర సముద్రం కొండ మీద నాలుగు గ్రామాల కథ. ఇక్కడి ప్రజలు బ్రిటిష్ కాలంలో నౌకల సంపదను తరలించిపోకుండా చూస్తూ గొప్ప యోధులుగా పేరు తెచ్చుకుంటారు. అయితే స్వతంత్రం తర్వాత తగిన గుర్తింపు నోచుకోలేక నౌకల్ని దోచుకునే పైరేట్స్గా మారిపోతారు. ఇక అక్కడే దేవర ఒక గ్రామానికి అధిపతి అయితే మరో గ్రామానికి అధిపతి బైరా. వీళ్ళిద్దరి అక్రమ ఆయుధాల స్మగ్లింగ్ మురగకి సహాయపడుతూ ఉంటారు. ఇతను విదేశాల నుంచి నౌకల ద్వారా స్మగ్లింగ్ చేస్తున్న ఆయుధాల్ని అపహరించి అందజేస్తూ ఉంటారు. అయితే ఆ ఆయుధాల్ని ఎందుకు ఉపయోగిస్తున్నారో తెలుసుకున్న దేవర ఈ యొక్క వృత్తి మానేసి చేపలు పట్టడం జీవనంగా సాగిద్దామంటాడు. దీనికి బైరా ఒప్పుకోకపోవడంతో వీరిద్దరూ శత్రువులు అవుతారు. ఈ శత్రుత్వం ఎక్కడికి దారితీసింది? దేవరను అడ్డు తొలగించుకోవడానికి బైరా ఏం చేశాడు? అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన బైరా లక్ష్యమేంటి? ఇందులో దేవర కొడుకు వర ఎన్టీఆర్ పాత్ర ఏంటి? ఇతడు ప్రేమించిన తంగ జాన్వీ కపూర్ కోరుకుంది నెరవేరిందా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఎంట్రీ సీన్స్ కానీ అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. మరీ ముఖ్యంగా ఇందులో మీ పంచ్ డైలాగులు కానీ అలాగే అండర్ వాటర్ యాక్షన్ సన్నివేశం కానీ ఆయుధ పూజ సాంగ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ అలాగే కొరటాల శివ మార్కింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా యొక్క మూవీ మరెన్నో రికార్డులను సృష్టించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.